హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉంది నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజు వీడియోలో డాండ్రఫ్కి హెయిర్ ఫాల్కి పేస్ట్ చూపిస్తా అని పెట్టాను కదా థంబ్నెయిల్లో, అది చూపిస్తాను. దానికంటే ముందు ఒక చిన్న విషయం చెప్తానండి మీకు. మా పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉంటారు. వాళ్ళిద్దరికి dandruff హెయిర్ ఫాల్ చాలా ఎక్కువైపోయింది. దానికోసమని నేను చాలా వీడియో చూశాను యూట్యూబ్లో కానీ వేరే వాళ్ళు చెప్పినవి అన్ని ప్రయోగాలు అన్నీ చేసిన తర్వాత అది ఏ మాత్రం కూడా తగ్గలేదు. చుండ్రు కానీ హెయిర్ ఫాల్ కానీ అసలు ఏ మాత్రం తగ్గలేదు. ఏం చేయాలి అని అర్థం కాక నేను ఈ ప్రయోగం చేశానండి. ఈ ప్రయోగం చేసిన తర్వాత వాళ్ళకి ఒక్కసారికే చుండ్రు, dandruff అనేది ఇంకా హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. మీకు ఎవరికన్నా ఉపయోగపడిద్ది, హాస్టల్లో ఉండే పిల్లలకు కానీ వేరే పెద్దవాళ్ళకైనా కానీ ఇది ఉపయోగపడిద్ది అన్న ఉద్దేశంతో మాత్రమే ఇది వీడియో పెడుతున్నాను. ఎవరికన్నా ఉపయోగపడితే మటుకు యూజ్ చేసుకోండి. మీకు యూజ్ అయిందా లేదా అనేది కమెంట్ పెట్టండి. మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ ఈ వీడియో మీకు యూజ్ అయిందా లేదా అనేది మాత్రం నాకు కమెంట్ పెట్టండి. ఇది ఎక్కడ ఏ యూట్యూబ్లో చూసి చేసింది కాదండి, నా సొంతంగా నేను ప్రయోగం చేసిన తర్వాతే మా పిల్లలకి అప్లై చేసిన తర్వాత అది సక్సెస్ అయిన తర్వాతే మీకు ఈ వీడియో చేసి పెట్టాను. దానికోసం ముందుగా వేపాకు ఉంటుంది కదా, వేపాకు ముదిరిందైనా లేతదైనా పర్లేదు. ఈ ఎండాకాలం కాబట్టి అవి ముదిరింది ఉంది, కొంచెం వాటర్ కూడా దానికి ఆకుల్లో తక్కువగా ఉంది. అందుకోసమని నేను నిమ్మరసం ఎక్కువగా తీసుకున్నాను. ఆ వేపాకులు తీసుకొని అవి మొత్తం రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇవి మిక్సీ పట్టడానికి కూడా రాదండి, ఎందుకంటే వాటర్ ఏమి ఉండదు కదా వేపాకులు ఎక్కువగా, అందుకోసమని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ వేపాకు కొంచెం కొంచెం దంచుకుంటూ దాంట్లో రాళ్ళుప్పు అంటారు కదా, రా సాల్ట్, అది వేసుకుంటూ కొంచెం పసుపు కొంచెం నిమ్మరసము మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకుంటూ అది మొత్తం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత చూడండి, మొత్తము మనం ఎంతైతే వేపాకు తీసుకున్నామో ఒకళ్ళకైనా ఇద్దరికైనా ఎంతమందికైనా కానీ ఇలా దంచుకొని చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే మాత్రం అది అంత పేస్ట్ ఏమీ కాదు, నీట్గా రాదు పేస్ట్ చేసుకోవడానికి. అందుకోసమని నేను కూడా రోట్లో వేసి దంచుకున్నాను. మిక్సీలో వేసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం నిమ్మరసం ఎక్కువగా వేసుకోవాలి. కానీ దీనికి నిమ్మరసం మాత్రం ఎక్కువగా పడుతుంది. మా ఇద్దరు పిల్లలకి నాకైతే 7-8 కాయలు అయితే పట్టినాయి, అందుకోసమని చెప్తున్నాను. ఈ మొత్తము ఈ పేస్ట్లో నిమ్మరసం ఎక్కువగా పడుతుంది. ఈ వేపాకులు మొత్తం ఇంకా పేస్ట్ లాగా చేసేసుకొని దాంట్లో ఉప్పు, రా సాల్ట్, పసుపు అంతా వేసేసుకొని దంచుకున్న తర్వాత అది మొత్తం పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇది మొత్తం వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మొత్తము ఎట్లా పెట్టుకోవాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి అనేది నేను పూర్తి వీడియో చేసి పెట్టాను. ఇది మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే మటుకు ఇది ఎలా పెట్టుకోవాలి అనేది మీకు కూడా అర్థం కాదు. ఇది సరిగా అప్లై చేసుకోకపోతే మళ్ళీ ఆ చుండ్రు కానీ హెయిర్ ఫాల్ కానీ పోకపోతే మళ్ళీ మీకే ఇబ్బందిగా అనిపించిద్ది. ఇది వాడినా కూడా పని చేయలేదు అనని మీకు కూడా డౌట్ అనిపిస్తుంది. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే ఇది ఎలా వాడాలి అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. అలా మొత్తము మనం ఎంతైతే సరిపోయిద్దో, ఎందుకంటే ఇది వేపాకు అనేది ఎక్కువగా చుండ్రు ఉందనుకోండి ఎక్కువగా పడుతుంది, కొంచెం లైట్గా ఉందనుకోండి కొంచెం తక్కువగా పడుతుంది. స్కాల్ఫ్కి మొత్తం అప్లై చేయాలి కాబట్టి ఈ ఆకు అనేది కొంచెం పేస్ట్ ఎక్కువగానే పడుతుంది. అందుకోసమని నేనైతే మా ఇద్దరు పిల్లలకి ఒక 5-6 కొమ్మల వరకు తెచ్చుకొని మొత్తము మెత్తగా పేస్ట్ లాగా వేసేసుకొని దంచుకున్నాను. మనము పేస్ట్ అనేది అప్లై చేసే ముందు కొంచెము ఒక గిన్నెలో తీసేసుకొని దాంట్లో మళ్ళీ కొంచెం నిమ్మరసం వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ వేపాకులో వాటర్ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉంది, సమ్మర్ కదా, అందుకోసమని నిమ్మరసం కొంచెం వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము అప్లై చేసే ముందు స్కాల్ఫ్కి మొత్తము నిమ్మరసం అప్లై చేయాలి. చూడండి, అలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈయన మా పెద్ద అబ్బాయి, ఇంతకుముందు పెట్టాను ఆయనకి హెయిర్ ఫాల్ అయితే ఉంది కానీ dandruff అయితే పోయింది. హెయిర్ ఫాల్ ఉంది కదమ్మా నాకు కూడా పెట్టమని ఆయన పెట్టించుకున్నాడు. మొత్తము ఇది అప్లై చేసే ముందు పేస్ట్ ఆ స్కాల్ఫ్కు మొత్తము నిమ్మరసం మొత్తం అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాతే మనం ఏదైతే దంచుకున్నామో పేస్ట్ అదంతా స్కాల్ఫ్కి అంతా పట్టిపోతుంది, లేకపోతే డ్రైగా ఉంటుంది కాబట్టి పట్టదండి అంతగా. ఈ ఆయిల్ అనేది అస్సలు ఉండొద్దు. ముందు మొత్తము హెడ్ బాత్ చేసుకున్న తర్వాతే ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలి. ఆయిల్ ఉంటే హెయిర్కి ఇదంతా పట్టదు పేస్ట్ అనేది. అందుకోసమని ఫస్ట్ తలస్నానం చేసిన తర్వాతే ఇది పేస్ట్ అంతా అప్లై చేసుకోండి. ఇది పేస్ట్ అంతా మొత్తము స్కాల్ఫ్కి మొత్తం పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. చూడండి, స్కాల్ఫ్కి అంతా బాగా పట్టిపోయింది కదా, అలా అప్లై చేసుకోవాలి.
చూడండి, మొత్తం అలా పెట్టేశాను. ఈయన మా చిన్న అబ్బాయి అండి. ఈయనకి హెయిర్ ఫాల్ ఉంది, ఇంకా dandruff కూడా ఉంది. ఈయనకైతే చాలా dandruff ఎక్కువగా ఉంది, అందుకోసమని ఈయనకి కాస్త ఎక్కువగా పట్టింది పేస్ట్ అనేది. ఎందుకంటే ఈయనకు జుట్టు కూడా చాలా కొంచెం పొడుగ్గా ఉంటుంది. జుట్టు అంటే చాలా ఇష్టం మా చిన్న అబ్బాయికి. కటింగ్ చేయించుకోవాలన్నా కూడా ఏదో ప్రాణం పోయినట్టే ఫీల్ అయిపోతాడు. బాగా పెంచుకుంటాడు. ఆయనకు జుట్టు అంటే బాగా ప్రాణము. చూడండి జుట్టు ఎంత పొడుగ్గా ఉందో. ఆయనకు కూడా మొత్తము ఆ నిమ్మరసము ఆ స్కాల్ఫ్కి మొత్తం పట్టించేసాను. పట్టించేసి మనం ఏదైతే ఉందో పేస్ట్, ఆ పేస్ట్ కూడా మొత్తము ఆ స్కాల్ఫ్కి అంతా పట్టించేయాలి. పట్టించేసిన తర్వాత కనీసం గంటన్నర 2 గంటలైనా అలా వదిలేసేయాలి. వెంటనే స్నానం చేయకూడదండి. ఒక గంట 2 గంటలు వదిలేసి కనీసం ఒక గంటన్నర అయినా అలాగే ఉంచేసుకోండి. అదంతా పట్టిపోయిద్ది స్కాల్ఫ్కి. ఆ తర్వాతే dandruff అనేది పోతుంది. చూడండి, తల స్నానం దేంతో చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. వీడియో మటుకు అస్సలు స్కిప్ చేయకండి. ఒక 2 గంటల టైం తర్వాత మనం ఏ షాంపూతో మటుకు తల స్నానం చేయొద్దండి, కుంకుడుగాయలతోటే చేయాలి. కుంకుడుగాయలు అవంతా కొట్టేసుకొని ఒకసేపు నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట నానబెట్టేసుకుంటే అవంతా మెత్తగా అయిపోతాయి. మనం షాంపూతో అయితే ఎలాగ చేస్తామో అట్లాగనే చేయాలి. చూడండి, స్నానం చేసిన తర్వాత నేను మా పెద్ద అబ్బాయి చెప్పాను కదా, ఆయనకి జుట్టు రాలడం ఒకటే ఉండే, dandruff ఏం లేదు. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో స్కాల్ఫ్ అనేది. తర్వాత మా చిన్న అబ్బాయికి కూడా చూపిస్తాను చూడండి. చూడండి, మా చిన్న అబ్బాయికి ఇందాక చూపించాను కదా dandruff ఎలా ఉంది. ఒకే ఒక వాష్తో పూర్తిగా పోతుందండి. dandruff ఎక్కువగా ఉంటే 15 రోజులకు ఒకసారి అట్లా 2 సార్లు పెట్టుకోండి నెలకి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పోతుంది. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఇది వాడిన తర్వాత మీకు యూజ్ అయిందా లేదా అనేది నాకు కమెంట్ అయితే పెట్టండి. Thank you.